హలో అండి, welcome to our channel Creation Tricks. So చాలా రోజుల తర్వాత రా మెటీరియల్ వీడియో అయితే మేకింగ్ అప్లోడ్ చేయబోతున్నాను. Sorry, raw material video upload చేయబోతున్నాను. ఇప్పటి వరకు మేకింగ్ మేకింగ్స్ లైవ్స్ వీటిల్లోనే మాట్లాడాను అండ్ లైవ్లో కూడా రా మెటీరియల్ చూపించాను. సో నిన్న లైవ్లో నేను రా మెటీరియల్ అన్నీ కూడా చూపించాను, వాటి ప్రైజెస్ కూడా అన్నీ మెన్షన్ చేశాను. బట్ వీడియో అనేది పోస్ట్ చేయలేదు. ఈరోజు నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో రా మెటీరియల్ కొత్త ఐటమ్స్ ఏమొచ్చాయి, వాటి ప్రైజెస్ ఏంటి, ఎలా మేకింగ్ చేసుకుంటే బాగుంటుంది ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనకి డెలివరీ ఛార్జెస్ గురించి చెప్పేస్తానండి. మీకు ఏపీ తెలంగాణ ఎక్కడికి ఎక్కడికన్నా కూడా డెలివరీ ఛార్జ్ ఎయిటీ రూపీస్ ఉంటుందండి. అదర్ స్టేట్స్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళకి స్పీడ్ పోస్ట్ వేస్తాను. వాళ్ళకి గ్రామ్స్ పెరుగుతుంది కనుక షిప్పింగ్ ఛార్జ్ కూడా పెరుగుతుంది. సో అది ఒకసారి గమనించండి. అండ్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. అండ్ ఇప్పుడు నేను ఈ వీడియోలో సో రా మెటీరియల్ చూపిస్తాను, వాటి ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు లాకెట్ ఒకటి కస్టమర్ కోసం అనేసి ఒకటి ఉందన్నమాట, అది చూపించేస్తాను. సో ఇది మనకి టూ సెవెంటీ పడుతుందండి. మనకి రన్నింగ్ ఐటమ్ అండి ఇది. బట్ ఏంటంటే నేను చూపించకపోవడం వల్ల లేదేమో అని అనుకుంటున్నారు. సో దగ్గరగా చూడండి, మొత్తం అంతా కూడా మీకు సీజెడ్ వస్తుందన్నమాట, స్టోన్స్ అంతా కూడా. సో అండ్ ఇయర్ కప్స్ దగ్గర మొత్తం ఇయర్స్ దగ్గర కానీ అంత చాలా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ సెవెంటీ పడుతుందండి, టూ సెవెన్ జీరో పడుతుంది అనమాట. ఇదిగోండి టూ సెవెంటీ పడుతుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టూ సెవెంటీ అండి. సో వచ్చేసి మినీ లాకెట్స్ అండి. వీటిని ఎలా మేక్ చేసుకోవాలి ఏంటని చెప్తాను. ఆల్రెడీ మేకింగ్ చేసిన ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సో చాలా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను. ఈ లాకెట్ వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైతే ఆఫీస్ వేరు అలా అలా వేసుకోవాలనుకుంటారో సో వాళ్ళకి చాలా మంచిగా అంటే మంచి లుక్ ఉంటుంది అనమాట. గోల్డ్కి రెప్లికాలా ఉంటుంది. సో నేను దీన్ని ఆల్రెడీ మేకింగ్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇదిగోండి మనం మేకింగ్ చేసిన బ్లాక్ బీడ్స్ అనమాట. లుక్ అంటే ఆఫ్టర్ మనం కస్టమైజేషన్ చేయించుకుంటే లుక్ ఇలా ఉంటుంది. అండ్ దీనికి హుక్స్ అవన్నీ కూడా చేంజ్ చేయించుకుంటే మీకు ఇలా కనుక తీసుకోవాలనుకుంటే మీకు వన్ ఫిఫ్టీ పడుతుందండి. లేదు లాకెట్ సపరేట్గా ఓన్లీ లాకెట్ కావాలనుకుంటే కనుక మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఓకేనండి. కస్టమైజేషన్ ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా మంచి మంచి ఫినిషింగ్ వచ్చిందండి, నైస్ లుక్ అనమాట, చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎవరైనా black beads short party wear చూస్తున్నారు, ఆఫీస్ వేర్ చూస్తున్నారు అనుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఇది వన్ ఫిఫ్టీ పడుతుందండి. లేదు లాకెట్ ఒకటే కావాలనుకుంటే కనుక మీకు సిక్స్టీ రూపీస్ పడుతుంది. మనకి లక్ష్మీ అమ్మవారి లాకెట్ అండి. మనకి అటు ఇటు స్టోన్ టైప్ వచ్చేసి అండ్ మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వస్తారనమాట. సేమ్ ఇదే లాకెట్లో మన దగ్గర వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉంది. బట్ దీనికి ఇది మనకి ఇలా వస్తుంది, ఇది ప్లెయిన్ ఇలా ఫ్లాట్లో వస్తుంది. బట్ అమ్మవారు మాత్రం మనకి జస్ట్ ఒక విగ్రహంలా వస్తారనమాట. సో ఇలా ఉంటుంది. మీకు బ్లాక్ బీడ్స్కి సేమ్ ఇందాక ఏదైతే మోడల్ చూపించామో సేమ్ ఆ టైప్లోనే ఇది కూడా మేక్ చేసుకోవచ్చు. మీకు లాకెట్ వచ్చేసి వన్ సిక్స్టీ పడుతుందండి, ఇదైతే మీకు వన్ థర్టీ పడుతుంది అనమాట. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బట్ ఇది గోల్డ్ పాలిష్ అండి, ఇది మీకు మెహందీ పాలిష్ వస్తుంది అనమాట.
సో ఈ లాకెట్ వచ్చేసి మీకు వన్ థర్టీ పడుతుంది, వన్ థర్టీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ మాత్రం చాలా నీట్గా క్లియర్గా తీసుకోండి. లాకెట్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. మీకు మొత్తం అంతా కూడా స్టోన్ కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి ఎటువంటిది కూడా కనిపించదు. సో ఇది వచ్చేసి మీకు వన్ సిక్స్టీ పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి రన్నింగ్ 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 అండి. గ్రీన్ కలరు ఎన్ని తెప్పించానో మొన్న కూడా నాకు ఇది స్టాక్ వచ్చినప్పుడల్లా చెప్పండి అని చెప్తున్నాను. బట్ ఏంటి అని అంటే సో చాలా తక్కువ వచ్చినాయి అనమాట, త్రీ పీసెస్ మాత్రమే వచ్చాయి. సో కస్టమైజేషన్ చేయించుకునే వాళ్ళు గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ అనేసి అడిగారు కదండి, ఇదిగోండి మీకు గ్రీన్ అవైలబుల్గా ఉంది అనమాట. సో మీకు ఇది త్రీ థర్టీ పడుతుందండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. Three thirty with ear rings వస్తుంది. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. పర్పుల్ ఉంది, లక్స్ గ్రీన్ కలర్ ఉంది, అండ్ వైలెట్ కలర్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సేమ్ అన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ పడుతుందండి. ఆఫ్టర్ కస్టమైజేషన్ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను. నార్మల్గా మీకు నాన్ మేకింగ్ ఇలా ఉంటుందన్నమాట, ఆఫ్టర్ మేకింగ్ మీకు ఇలా ఉంటుందండి. సో ఇలా వస్తుందన్నమాట, ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి. సో మీరు వేరియేషన్ చూసుకోవచ్చు నార్మల్కి ఆఫ్టర్ మేకింగ్కి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో అన్నిటి మీదకి సెట్ అయ్యేలా ఉండాలనుకుంటే కనుక కింద ఓన్లీ పర్ల్స్ మాత్రమే పెట్టించుకోవాలి. లేదు నాకు పైన వేసుకున్న బీడ్స్కి తగ్గట్టుగానే ఉండాలనుకుంటే కనుక పైన ఏదైతే కాంబినేషన్ యూస్ చేస్తున్నారో ఆ కాంబినేషన్ని మిడిల్లో పెట్టించేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, ఇలా చూడండి. మీకు త్రీ థర్టీ పడుతుందండి, three thirty locket with ear rings వస్తాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు సేమ్ ఇది మెహందీ పాలిష్లోనే వస్తుంది. కొంచెం ఆ లాకెట్ మీద కొంచెం బిగ్గా ఉంటుందన్నమాట. అండ్ మోడల్ కూడా కొంచెం వేరే ఉంటుందండి. సో ఎవరైతే ఈ ప్యాటర్న్ అంటే ఈ కలర్ గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఇది చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఇది మొత్తం మీకు ఇలా హోల్స్ వస్తుందండి. అండ్ వెనకాల మీకు హుక్స్ చూడండి, అంటే ఎన్ని ఎంత లెంత్ ఉన్నా పట్టేలాగా ఉంటుంది. బట్ దీనికి చాలా చిన్నగా ఉంటుంది అనమాట. సో ఇదే వేరియేషన్ ఉంటుంది. సో ఈ ప్యాటర్న్లో ఉంటుందన్నమాట. ఇది కనుక మీకు కావాలనుకుంటే ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వద్దు అని అనుకునే వాళ్ళకి లాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయని అనేసి అడుగుతున్నారు. సో ఇవి వచ్చేసి మీకు సీజెడ్లో వస్తుందండి lockets. White stone sorry ruby వస్తుందన్నమాట మిడిల్లో. అండ్ పాలిష్ అంతా కూడా మీకు గోల్డ్ పాలిష్ వస్తుంది. అడుగున మీకు పర్ల్స్ వస్తుందన్నమాట. ఇది మీకు ఎయిటీ రూపీస్ పడుతుందండి. సింగిల్ వన్ మీకు ఎయిటీ పడుతుంది అనమాట. సో వీటిని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే మనం స్పిన్నల్స్ అలా మేకింగ్ చేయించుకుంటాం కదా, సో వాటిలో వేసుకుని యూస్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మీకు సిక్స్టీ రూపీస్ పడతాయండి. ఈ లాకెట్ వచ్చేసి మీకు ఎలా అంటే ముత్యాలు అండ్ మనం స్పిన్నర్స్ అలా వేసుకుంటాం కదా, సో ఒకటే సింగిల్ లాకెట్ తీసుకొని కస్టమైజేషన్ మీకు పైన చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో చేంజబుల్లా ఉంటుంది. సో మీకు ఈ లాకెట్ వచ్చేసి సిక్స్టీ పడుతుందండి. సో స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి, సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. సో క్లియర్గానే చెప్తున్నానండి నేను. మీరు నాకు జస్ట్ లాకెట్స్ మాత్రమే పంపడం కాదు, దాని ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయాలి. అప్పుడైతేనే నేను మీది డెలివరీ త్వరగా ఇవ్వగలుగుతాను అనమాట. సో ఈజీగా నేను చేయగలుగుతాను. అండ్ ఈ లాకెట్ వచ్చేసి మీకు ఎయిటీ పడుతుందండి. లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. అండ్ అడుగున మీకు ఇలా ఇలా లారియల్స్లా వచ్చేస్తుంది అనమాట. అండ్ మెరూన్ కలర్ ఇలా కాంబినేషన్ ఉంది. దీంట్లో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. సేమ్ దీనికి కూడా వెనకాల ఇలా హుక్ వస్తుంది. అండ్ సైడ్ కూడా మీరు మేకింగ్ చేసేసుకోవచ్చు. ఏదైతే మీకు సైడ్స్ కనిపిస్తుందో ఇక్కడ సింగిల్ ఇచ్చాడండి. సో దానిలోంచి మాత్రమే మేక్ చేసుకోవడానికి అవై అవుతుంది. సో ఈ లాకెట్ మీకు ఎయిటీ పడుతుందండి, ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట. So eight zero eighty. Locket customization చేయించుకుంటే ఎలా ఉంటుంది అంటే బీడ్స్ వేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఐడియా ఉండడం కోసం నేను జస్ట్ దీన్ని ఇలా హ్యాంగ్ చేసి చూపిస్తున్నానండి. సో మీరు కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది రిమూవ్ చేసేసుకొని దీంట్లో వేరే కలర్ అంటే మెరూన్ ఒక ఫోర్ లైన్స్, బ్లాక్ ఒక ఫోర్ లైన్స్, ఇలా పర్పుల్ ఒక ఫోర్ లైన్స్ అలా కనుక కస్టమైజేషన్ చేయించుకున్నారని అనుకోండి. సో ఒకటే లాకెట్కి మీరు డిటాచబుల్ యూస్ చేసుకోవచ్చండి. అది ఈ లాకెట్ అనే కాదు, సో డిఫరెంట్ ప్యాటర్న్ ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా త్రీ థర్టీ రూపీస్ది సేమ్ అలానే ఉంటుందన్నమాట. ఇది కూడా ఈ ప్యాటర్న్లో సో ఇలా వస్తుంది. తీసుకోవడం వల్ల అదొక ప్లస్ పాయింట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి హెవీ లక్ష్మీ అమ్మవారి లాకెట్ అనమాట. చక్కగా చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ ఎక్కడ కూడా మీకు pin to pin real gold లానే ఉంటుందండి లాకెట్ వచ్చేసి. అండ్ మిడిల్లో ఇలా ఇచ్చారనమాట. సో బ్యాక్ సైడ్ చూపిస్తాను ఎంత గ్యాప్ అంటే డైరెక్ట్గా మనం డిటాచబుల్ వేసేసుకొని రిమూవ్ చేసుకోవచ్చు అండి దీనికి. సో బెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ హోల్లోంచి ఇలా టర్న్ చేసేసుకోవచ్చు అనమాట. పైకి లైకింగ్ చేసుకోవచ్చు అండ్ రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ లేదు నాకు డైరెక్ట్గా అటాచ్ అంటే అటాచ్ చేసుకుని మేకింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మీకు హోల్స్ కూడా వచ్చేసింది. ఇలా కూడా కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. సో ఇది కనుక మీకు కావాలనుకుంటే లాకెట్ వచ్చేసి మీకు ఫైవ్ ట్వంటీ పడుతుందండి. Five hundred and twenty rupees పడుతుంది. సో ఇది మాత్రం సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందన్నమాట. గమనించండి, ఫైవ్ ట్వంటీ పడుతుంది. కస్టమైజేషన్ చేయించుకున్నాక చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే లాకెట్కి తగ్గట్టుగా కనుక మేకింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. వచ్చేసి మీకు లక్ష్మీ అమ్మవారే వస్తారనమాట. సో ఇది కూడా సేమ్, ఇది మీకు వన్ ఫిఫ్టీ పడుతుందండి, వన్ ఫైవ్ జీరో పడుతుంది అనమాట. వచ్చేసి లాంగ్ బ్లాక్ బీడ్స్ అలా మేకింగ్ చేయించుకుంటే కనుక ఇలాంటి లాకెట్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీటిలో మన దగ్గర టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తుందండి. సో ఇలా ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. సో ఇంకొక ఇయర్ రింగ్ ఎక్కడో పడినట్టుంది. సో సో ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. కస్టమైజేషన్ బ్లాక్ బీడ్స్ సాఫ్ట్ వేయించుకుని చేయించుకున్నా బాగుంటుంది, లేదా లాంగ్ వేసుకుని చేయించుకున్నా బాగుంటుంది అనమాట. ఇది మీకు ఫోర్ ట్వంటీ పడుతుందండి with ear rings, locket with ear rings. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. అండ్ మీకు వర్క్ అనేది ఎంత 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 లుక్ ఉంటుందో సో లాకెట్ ప్రైజెస్ కూడా అలాగే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంకా మినీ లాకెట్స్లోకి వచ్చేద్దాము. మినీ లాకెట్స్ వచ్చేసి అండ్ ఇవి వచ్చేసి మీకు మిడిల్లో మనం పోల్కీస్ అలా యాడ్ చేసుకుంటాం కదా, సో ఆ పోల్కీస్ అనమాట. అండ్ వీటిల్లో మన దగ్గర డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. బట్ అన్నీ కూడా నేను ఒక వీడియోలో కవర్ చేయలేను. ఈ పోల్కీస్కి అండ్ సైడ్ బ్రోచెస్కి ఒక సపరేట్ వీడియో అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ లాకెట్ వచ్చేసి మీకు వన్ సిక్స్టీ పడుతుంది. అండ్ మినీ లాకెట్స్ అండి ఇవి. ఎలా అంటే మనం సూత్రం టైప్లో అలా మేకింగ్ చేయించుకొని మధ్యలో కోరల్స్ అలా వేయించుకొని మేక్ చేసుకోవచ్చు అనమాట. ఈచ్ ఈచ్ మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈచ్ లాకెట్ మీకు ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. అండ్ ఈ మినీ లాకెట్స్ ఉన్నాయి కదా, ఇది మీకు ఫార్టీ పడుతుందండి, ఫార్టీ పడుతుంది. అండ్ లక్ష్మీ కాసులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఓన్లీ రూబీ కలర్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్గా ఉందన్నమాట. మేబీ రీస్టాక్ చేయించడానికి ట్రై చేస్తాను. అండ్ వాటిలోనే ఇది ఒక లక్ష్మీ కాసు అండి. జస్ట్ మీకు మిడిల్లో ఇలా వేయించుకొని అటు ఇటు ఈ లక్ష్మీ కాసులు వేసుకొని మేకింగ్ చేయించుకుని చాలా బాగుంటుంది అనమాట. ఈ లక్ష్మీ కాసు మీకు ఇలా వస్తుంది. అంటే పైన ఇలా డిఫరెంట్ స్క్వేర్ షేప్లో వచ్చి మిడిల్లో కింద కిందలో మీకు లక్ష్మీ కాసు వస్తుంది అనమాట. ఇది మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది ఒక బ్లాక్ బీడ్స్ ఎవరైతే సింపుల్ బ్లాక్ బీడ్స్ ఇష్టపడతారో వాళ్ళకి మినీ పెండెంట్ అనమాట. సో దీన్ని డైరెక్ట్గా అటాచ్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇది మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఈ లాకెట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ టూ కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ గ్రీన్ కూడా అవైలబుల్గా ఉన్నట్టు ఉందండి, నేను ఒకసారి చూస్తాను. అండ్ లక్ష్మీ కాసుల్లో ఈ ఈ వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు ఇయర్ బుట్టాస్ అండి, బుట్టలు కమ్మల బుట్ట కమ్మలు అనమాట. సో ఇవి బాగున్నాయి. నేను ఫస్ట్ టైం ఇయర్ రింగ్స్లో బుట్టాస్ ఇప్పుడు వచ్చి ఇంట్రడ్యూస్ చేయలేదు, తీసుకురాలేదు. ఛానల్లో ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చామన్నమాట. అండ్ మీరు చూడొచ్చు, ఇలా వస్తుంది పెయిర్, ఇలా వస్తుంది. అండ్ మీకు కింద మెరూన్ కలర్ వస్తుంది అనమాట, హ్యాంగింగ్స్లో ఇలా అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే ఇంకొక కాంబినేషన్ ఏంటి, పర్ల్ పర్ల్స్ అండి, పర్ల్స్ వస్తుంది అనమాట. సేమ్ మోడల్ వస్తుంది. ఇలా మీకు కింద అంటే ఏదైతే హ్యాంగింగ్స్ ఉన్నాయో ఇక్కడ లారియల్స్ ఇచ్చాడు, ఇక్కడ మనకి క్రిస్టల్స్ ఇచ్చాడు అనమాట. సో ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇలా పేరు క్వాలిటీ బాగుందండి. ఇవి రీస్టాక్ చేయిస్తాము. మనం నిన్న లైవ్లో చూసి జస్ట్ శాంపిల్స్ కోసం మనం తెప్పించామన్నమాట. బట్ నిన్న లైవ్లో చూసి ఆర్డర్ నేను తెప్పించిన టూ పేర్స్ కూడా నాకు అయిపోయినాయి. బట్ ఈరోజు వీడియో తీస్తున్నాను కాబట్టి రా మెటీరియల్ వీడియో, సో ఇంకా పోస్ట్ నేను సెండ్ చేయలేదు కాబట్టి, వాళ్ళకి డిస్పాచ్ చేయలేదు కాబట్టి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి రీస్టాక్ చేయిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కెట్లాగ్ కూడా ఉంటుంది, చెక్ చేయండి. వాటిల్లో కూడా ఇవి ఉంటాయన్నమాట. సో మీకు హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మీకు బ్యాక్ డైరెక్ట్గా ఇలా పెట్టుకునేది వస్తుందన్నమాట. అది కూడా నేను పెట్టేసి ఇస్తాను మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి అండి. సో ఇయర్ కప్స్ అంటారు కదా, సో ఇయర్ కప్స్ కూడా మనం తెప్పించామన్నమాట. చాలా చిన్నగా చాలా క్యూట్గా చాలా బాగుంది. ఫుల్ అంతా కూడా వైట్ స్టోనే వస్తుందండి, జీజే పాలిష్తో వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ పడుతుందండి. మనకి ఎలా అంటే మన హ్యా చెవులకి ఇలా కాకుండా ఇలా పైకి ఇలా పెట్టుకుంటాం కదా, సో ఆ ప్యాటర్న్ అనమాట ఇది. ఇది మీకు టూ ఫిఫ్టీ పడుతుంది అనమాట. సో కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా మన దగ్గర కాంబినేషన్స్ అండ్ కొత్త కొత్త మోడల్స్ నేను నెక్స్ట్ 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 అప్డేట్ చేయడానికి చూస్తాను. అండ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఒక చిన్న లాకెట్. సో ఇది వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ పడుతుందండి. లాకెట్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ పడుతుంది. ఆ బ్లాక్ బీడ్స్కేనండి ఇది. జస్ట్ అటు ఇటు మీకు బ్లాక్ బీడ్స్ అటాచ్ చేయించేసుకొని హ్యాంగ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది మీకు మెహందీ పాలిష్లో వస్తుంది, అన్కట్స్లో అనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ వచ్చేసి మీకు ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఈరోజు రా మెటీరియల్ అంతా కూడా మీకు క్లియర్గా చూపించేసాను కదండి. మీకు ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా డౌట్గా ఉన్నా కూడా నాకు ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నచ్చిన నచ్చింది అని అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి దాని ప్రైస్ కూడా మెన్షన్ చేయండి. నేను మీకు ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తాను. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా చూడాలని అనుకుంటే కనుక ఈ వీడియోని లైక్ చే షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అండ్ లైవ్స్ చేసినా కూడా నోటిఫికేషన్ మీ దాకా రావాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.